Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? నేనైతే బాగున్నా. ఇది వచ్చేసి నా మార్నింగ్ వ్లాగ్. ఇంకా టిఫిన్తో అయితే ఇంకా స్టార్ట్. ఇంకా దోశ, నెక్స్ట్ ఇంకా పక్కన చట్నీ చేయడానికి అయితే అనమాట. ఇది వచ్చేసి ముందు నైట్ బజార్ చేశారండి. ఇంకా కూరగాయలు ఇంకా అన్నీ సపరేట్గా సర్దుకుంటున్నా ఏట్లకవి. ఇంకా మావాడు వచ్చేసి ఇంకా ఆటలాడుతున్నాడు పక్కన. ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా వ్లాగ్ అండి. ఇంకా వంట అయితే చేయలేదు, చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బట్టలు సర్దుతున్నా. దేనికంటే పిల్లలు ఊరు వెళ్తున్నారనమాట. ఇంకా దానికి వచ్చి ఇంకా బట్టలు సర్దుతున్నా అండి. వంట అయితే తర్వాత చేద్దాంలే అని. ఇంకా మా వాళ్ళు తక్కువ బట్టలు సర్దితే తక్కువ రోజులు ఉంటాము, ఎక్కువ సర్దితే ఎక్కువ రోజులు ఉంటాం అనే ఫీలింగ్ కాబట్టి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి ఎక్కువ బట్టలు అయితే సర్దాలి. ఇంక ఇది వచ్చేసి మా రూమ్ చూసారు కదా చాలా వ్లాగ్స్లో. ఇంకా క్లారిటీగా హోమ్ టూర్ అయితే తర్వాత చేస్తా అండి. ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఇంకా బయట కూర్చుని ఆడుకుంటున్నాము. ఇంకా ఎండాకాలం కదా, క్లైమేట్ అయితే మాకు బయట చాలా బాగుంటుంది. ఇంకా వంటకైతే ఇంకా మా ఆయన ఫేవరెట్ అనమాట మేక కాళ్ళు, ఇది తెచ్చారు. ఇది మన బోన్స్కి చాలా మంచిదండి. ఈ కర్రీ ఎలా వండుతాను అనేది చూపిస్తా, చూసండి. ఇంకా వీటిని ఫస్ట్ ఎలా క్లీన్ చేసుకోవాలంటే పసుపు, నెక్స్ట్ ఇంకా కళ్ళుప్పు ఉంటుంది కదా అది వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఇలా పిసుకుతూ క్లీన్ చేయాలండి. ఎందుకంటే వాటిల్లో చాలా మురికి ఉంటుంది. మనం పసుపు ఉప్పు వేసి ఇలా పిసుకుతూ కలపడం వల్ల ఏంటంటే ఆ మురికి మొత్తం వస్తుంది. తర్వాత ఫ్రెష్ వాటర్తో మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ పసుపు వాటర్ చూడండి ఎంత మురికిగా అయితే అయిందో. సో ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మ్యాక్సిమం నేనైతే చాలా అన్ని మ్యాక్సిమం కూరగాయలన్నీ ఇలాగే క్లీన్ చేస్తాను అండి సాల్ట్ వాటర్తో. ఇంకా నాన్ వెజ్ అయితే ఇంకా పసుపుతో కూడా చేస్తాను. ఇంకా ఈ విధంగా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా దీన్ని కట్టింగ్ ఏం అవసరం లేదండి, ఇంక ఇలానే కుక్ చేయాలి. మనం కట్ చేయడానికి ఉండదు. వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఉన్న కత్తులతో అయితే నీట్గా కట్ చేసి ఇస్తారు. ఇంకా కర్రీ కోసం వచ్చేసి ఒక 2 ఆనియన్స్ తీసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటో అందులో వేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం స్పైసీనెస్ కోసం బిర్యానీ ఆకు, నెక్స్ట్ ఇంకా చెక్క అవి ఉంటాయి కదా అవన్నీ వేసాను. ఇంకా ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం బాగా వాష్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళు ముక్కలు ఉన్నాయి కదా అవి అందులో వేసేయాలి.
ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఇలా బాగా కలుపుకొని ఇంకా మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. పసుపు నెక్స్ట్ ఇంకా ఉప్పు వేసుకుని ఇవన్నిటిని బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇంక ఇలా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. చూసారు కదా, బాగా అయితే మగ్గింది. కొంచెం కలర్ చేంజ్ అయింది, ఆయిల్ పైకి వచ్చి. ఇప్పుడు ఇందులో మసాలా పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే మసాలా కోసం నార్మల్గా ఉండేవన్నీ కలిపి పేస్ట్ చేస్తా. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఇంకా లవంగాలు, ఒక కొద్దిగా యాలకులు, ఇవంతా పేస్ట్ అన్నమాట అది. నెక్స్ట్ ఇంకా కారం వేయాలి. కారం వేసి ఒకసారి బాగా కలపాలండి. ఆ ముక్కలకి కారం పట్టేలాగమాట అదంతా మిక్స్ అయ్యేలా బాగా కలపాలి. చూడండి, అవి అయితే బాగా మగ్గాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఇలా అయితే ఉందండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. గ్రేవీకి తగ్గ వాటర్ వేసుకోవాలి. ఇది మినిమము ఒక 10 విజిల్స్ అయినా రానివ్వాలండి. అంతే, కాళ్ళ కూర అయితే రెడీ.